అస్మద్గురుభ్యో నమః. మనము మహాభారతములో లోని పద్దెనిమిది మంది ప్రముఖుల గురించి విశేషాలను తెలుసుకునే ప్రయత్నంగా భాగంగా మనము భీష్ముల వారి గురించి, చంద్రవంశపు రాజైన భీష్మాచార్యుల చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాము. అందులో మనకు పరిచయమైన వారు పరాశర ముని అన్న పేరు, వశిష్ఠ ముని అని ఒక పేరు, ఇంకా అతని పేరేమి సత్యవతి, ఇంకా ద పాండవులు, ద పాండురాజు, ధర్మరాజు, ఇలాంటి పేర్లన్నీ మనం చెప్పుకున్నాం. దుర్యోధనుడు, ఇలాంటి పేర్లన్నీ మనము తెలుసుకున్నాం కదా. వారిలో సంబంధించిన మరికొన్ని విశేషాలను, వారికి సంబంధించిన విషయాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. మత్స్యకన్య అయిన సత్యవతి తండ్రి దాసరాజు ఆజ్ఞ మేరకు పడవ నడిపేది. గంగా తీరాన్ని దాటడానికి మునులు, సాధువులు, మహర్షులను ఆవలిగట్టుకు తన పడవ పైన సత్యవతి చేరుస్తూ ఉండేది కదా. ఒకనాటి సాయం సమయాన ఆకాశంలో శుభగ్రహాలు అన్నీ కూటమిగా ఏర్పడడం చూసిన పరాశర ముని మహానుభావుని ఆవిర్భావం జరుగుతుందని తెలుసుకొని గంగానది ఒడ్డున పడవ నడుపుతున్న సత్యవతికి విషయం చెప్పి సహాయం కోరగా ఆమె ఒప్పుకున్నది. చూడండి, ఆ కాలంలో ఎలా ఉండేది అంటే ధార్మికంగా ధర్మంగా ఉన్నది అనే విషయం మనకు మహాభారత కథలు చెబుతున్నాయి. అందుకే ఈరోజు మనం మహాభారతం చదువుకునే మనకు దా భాగ్యం దొరికింది అంటే వ్యాస భగవానుని యొక్క ఆవిర్భావానికి ఆకాశంలో జరిగిన అద్భుతమే పరాశర మహాముని మనకు చేసిన సహాయం, సత్యవతి చేసిన సహాయం. అలా వారు ధార్మిక భావనతో వ్యాస భగవానునికి జన్మను ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతనే ఆమె శంతను మహారాజుని వివాహం చేసుకొని ఆ విచిత్ర వీర్యుడు వారిని వివాహం, వాళ్ళ ఇద్దరు పిల్లలను జ వారికి ఇద్దరు పిల్లలను ఇవ్వడము, శంతను మహారాజుకు ఇద్దరు పిల్లలను ఇవ్వడము జరిగింది. ఇద్దరి కలయిక వల్ల, ఎవరి కలయిక వల్ల? పరాశరముని తర్వాత సత్యవతి యొక్క కలయిక వల్ల వారికి తేజో సంపన్నుడైన వ్యాసదేవుడు జన్మించి వెంటనే వెళ్ళిపోయాడు. బిడ్డ పుట్టాడు సముద్రంలో పడవ నడుపుతున్నప్పుడు గంగానది ఒడ్డున. పుట్టగానే పెద్ద అయిపోయి నమస్కారం చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. మనమైతే పుట్టి మన అమ్మ పొట్టలో నుండి బయట వచ్చినప్పటి నుండి పెద్ద అయ్యి పాతికేళ్ళైనా కానీ మనకు ఏ ఉద్యోగమో ఏదో వస్తే కానీ మనం గడప దాటము. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పెళ్ళి, ఉద్యోగము ఇలాంటివి వస్తేనే ఆడవాళ్ళు మగవాళ్ళు బయట వెళ్ళి మరలా మన మన పని మనం చేసుకుంటాం. ఆ కాలంలో ఇలా పుట్టి పుట్టగానే తల్లిదండ్రులకు గౌరవంతో నమస్కారం చేసి అడవులకు వెళ్ళిపోయేవారు తపస్సు చేసుకోవడానికి. ఈ కాలంలో మనం ఏం చేస్తాం? నువ్వు ఎందుకు నన్ను పుట్టించావు, నాకేం పెట్టావు, నన్ను ఏం చేస్తున్నావు అని మనం ప్రశ్నిస్తాం. ఇది ఆ కాలానికి ఈ కాలానికి ఉన్న తేడా. మహాభారతంలో యుద్ధం మాత్రమే కాదు, మంచితనము, యోగ్యత, పెద్దల పట్ల వినయ విధేయతలు ఇవన్నీ ఉన్నాయి అన్న విషయాన్ని మనము ప్రస్తావించుకోవడానికే ఇలా మాట్లాడుతుంటున్నాం. ఇంకా ఏం చెప్పిపోయినాడు వ్యాస భగవానుడు? అమ్మా, నీవు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు నేను కనిపిస్తానని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. పరాశరమునికి సేవ చేసి సాయపడినందువల్ల ఆమె మత్స్యకన్య అంటే చేపలు పట్టే ఇది కదా, అయినప్పటికీ ఆమెకు అద్భుతమైన సువాసన కలిగిన స్త్రీగా పతివ్రతగా వరం పొందింది. అంటే కుంతీదేవికి కూడా కన్యు కర్ణుడు పుట్టాడు కదా, అలా కాకుండా అంటే సూర్యుని వరం వల్ల పుట్టింది కదా కంతి కుంతీదేవికి కర్ణుడు. అలా కాకుండా ఈమెకు వ్యాస భగవానుడు పుట్టినప్పటికి కూడా పరాశరముని ఏం చెప్పాడు? శుభగ్రహాలన్నీ కూడా ఒక దీంట్లో ఉండేది. ఆ ఆ యోగంలో కనుక ఒక మహర్షి యొక్క వీర్యము భద్రపరిచి ఒక గర్భంలో నివసిస్తే ఒక బాలుడు జన్మిస్తే లోకానికి ఉపకారం అవుతుందనే సద్భావనతో ఆమెకు చెప్పడము, ఆమె కూడా సరే మహర్షులకు సేవ చేస్తే పుణ్యమే వస్తుంది కదా అని ఆమె ఒప్పుకోవడం వలన అలాగా ఆ వ్యాస భగవానుడు జన్మించడం జరిగింది. వ్యాసుడు కూడా పుట్టి పుట్టగానే తల్లికి నమస్కారం చేసి నువ్వు ఎప్పుడు కోరితే అప్పుడు నేను కనిపిస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. పరాశర ముని కూడా ఏం చేశాడు? నీవు నాకు చేసిన సహాయానికి గాను నీవు మత్స్యకన్య అయినప్పటికీ నీకు మంచి సువాసన కలిగిన శరీరం ఉంటుంది, దాని వలన నీకు మరలా వివాహం జరుగుతుంది, నువ్వు పతివ్రతగా ఉంటావు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ప్రకారంగానే ఆమె సముద్రంలో పడవ నడుపుతూ ఉండి గంగానదిలో పడవ నడుపుతూ ఉన్న సమయంలో శంతను మహారాజు రెండవసారి మొదటిసారి గంగాదేవిని వివాహం చేసుకున్నాడు కదా, అష్టవసువులని పుట్టించారు కదా. ఆ తర్వాత సని ఈ దా దాసరాజు కుమార్తె అయిన సత్యవతిని వివాహము చేసుకున్నాడు. దానికి కారణము ఆమె శరీరం నుండి వచ్చే సుగంధ పరిమళ వాసనకు అతను ఆకర్షితుడై ఆమె యొక్క అందానికి ముచ్చటపడి వివాహం చేసుకున్నాడు. ఎవరు? శంతన మహారాజు. ఆమె సౌందర్యానికి పరిమళత్వానికి వసుడై ఆమె తండ్రి విధించిన షరతు కూడా ఒప్పుకొని శంతన మహారాజు సత్యవతిని వివాహమాడాను. సత్యవతి తండ్రి విధించిన షరతు ఏమిటి? శంతన మహారాజుకి సత్యవతికి పుట్టిన కుమారులే రాజ్యపాలన చేయాలి అని శంతన మహారాజుకి దేవవ్రతుడైన భీష్మునికి అన్యాయం జరుగుతుందని బాధపడిన భీష్ముని యొక్క అనుమతితో సత్యవతిని వివాహమాడి వారి పిల్లలకే రాజ్యపాలన అప్పగించబడినది.
ఇక గంగాదేవికి అష్టవసువుల్లో చివరివాడుగా కదా పుట్టినాడు. ఎవరు ఈ భూమి మీద ఎక్కువ కాలం ఉండడానికి కారణము? భీష్ముడు. అష గంగాదేవికి ఎనిమిది మంది అష్టవసువులు పుట్టారు. పుట్టిన ఏడు మంది వెంటనే వారి లోకానికి వెళ్ళిపోయినారు, ఎక్కడ పుట్టారో అక్కడికి. ఇతను మాత్రము ఎక్కువ కాలం భూమి మీదే ఉండడానికి కారణం ఏమిటి తెలుసుకోవాలి కదా మనం భీష్ముని యొక్క పూర్వజన్మ వృత్తాంతము. అష్టవసువులలో చివరివాడుగా పుట్టి భూమి మీద ఎక్కువ కాలం ఉండడానికి కారణము వశిష్ఠుని ఆశ్రమంలోని కామధేనువు గోమాతను తన తమ్ముళ్లతో కలిసి దొంగలించడమే కారణం. వశిష్ఠుని శాపం కారణంతో మొదటి వసువు చివరగా గంగాదేవి గర్భమున జన్మించి భూమి మీద మహాభారత యుద్ధము జరిగే వరకు బతికి ఉన్న భీష్ముడే ఆ అష్టవసువులలోని జ్యేష్ఠుడు, మొట్టమొదటివాడు. ఇతను తండ్రి సంతన మహారాజు, తమ్ముళ్ళు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు. మరదళ్ళేమో అంటే వాళ్ళ తమ్ముడు భార్యలు అంబిక, అంబాలిక. వీరికి జన్మించిన వారు అంబికకు అంబికకు విదురుడు. అంబికకు ఒక దాసి ఉండేది. ఆమెకు అంబిక దాసి అంటే అంబిక చూసింది ఆమె వ్యాస భగవానుని. అంటే మొదటి అంబాలిక ఏమో అంబికకు ఇద్దరు మొదట చూసింది అప్పుడు పాండురాజు పుట్టాడు. అంబాలికకు అంబికకేమో అంబిక యొక్క దాసికి జన్మించిన వాడు విదురుడు, అంబాలికకు జన్మించిన వాడు ధృతరాష్ట్రుడు, పాండురాజు. ఈ పాండురాజుకి జన్మించిన వాడు పంచపాండవులు తెలుసు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వాళ్ళు. ధృతరాష్ట్రుడికి జన్మించిన వాడు దుర్యోధనుడు. వీళ్ళు ఈ పాండవులకు పుట్టిన వాళ్ళు ఉప పాండవులు అని పిలుస్తారు. ఈ ఉప పాండవులు ఈ విధముగా మన మహాభారతంలో కురు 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 కురువృద్ధుడు లేదా పితామహుడు, కురు పితామహుడు అన్న పేరు పొందిన భీష్మాచార్యుల వారు నాలుగు తరాల వారిని చూసిన కురువృద్ధుడు, కురు పితామహుడు. బ్రాహ్మణుడైన వశిష్ఠ మహర్షిని బాధపెట్టిన కారణంగా అష్టవసువులు భగవద్భక్తికి దూరమై తక్కువ పాపకర్మ చేసినందుకు అప్పుడే గంగాదేవికి పుట్టి నీటి పాలు కాగా, ఒక వసువు మాత్రం అంటే మన భీష్ముల వారు మాత్రము ఎక్కువ పాపకర్మ చేత సంతానమున మహారాజు కోరిక పైన ఎక్కువ కాలం భౌతిక సంపదలతో భోగభాగ్యాలతో బ్రతికి అన్యాయాలను సైతం మౌనంగా సహిస్తూ తండ్రికి ఇచ్చిన తండ్రి ఇచ్చిన ఇచ్ఛామరణం వరంతో కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధంలో భగవంతుడైన శ్రీకృష్ణుని సమక్షంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఎదురుచూసి మనముడైన అర్జునునిచే బాణములతే అర్జునునిచే బాణములతో ఒక అంపశయ్యను ఏర్పాటు చేసుకొని పాతాళగంగతో దాహం తీర్చుకొని చివరకు ఏకాదశి పర్వదినాన మాఘమాసంలో ప్రాణం త్యాగం చేసిన మహానుభావుడు భీష్మాచార్యుల వారు. మనం పద్దెనిమిది మంది ప్రముఖులని చెప్పుకున్నామే, అందులో మొదటి వారుగా మనకు భీష్మాచార్యుల వారు. ఈయనకే పేరు మీదుగానే మనకు భీష్మ ఏకాదశి అన్న పేరు వస్తుంది. ఈ కథలో మనము తెలుసుకున్న భీష్మాచార్యుల వారి గురించి కథలో తెలుసుకున్న విషయం ఏమంటే, మనం తెలుసుకోవాల్సిన నీ నే అంటే మంచి విషయాలు. క్షత్రియులైన వారు ధర్మం, క్షత్రియుల యొక్క ధర్మము ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం. అంటే తన తండ్రికి మాట ఇచ్చాడు, తన తల్లి అయిన తల్లికి తండ్రి అయిన దాసరాజు కూడా మాట ఇచ్చాడు. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండి తన తమ్ముళ్ళకే రాజ్యభారాన్ని రాజ్యభా రాజ్యాధికారాన్ని కట్టబెడతాను అని చెప్పడం. ఇంకా భగవద్భక్తుల ధర్మము గురువులకిచ్చిన మాటను ఆచరించడం. ఇది మహాభారతంలో మనం తెలుసుకోవలసిన ధర్మ సూక్ష్మం. అలాగే భాగవతులకు, ఆచార్యులకు, భగవద్భక్తులకు సేవ చేస్తే మన జన్మ జన్మల పాపకర్మలు ప్రక్షాళన జరుగుతుంది అన్న విషయము సత్యవతి యొక్క కథ ద్వారా తెలుస్తుంది. ఇక మనసు, బుద్ధి, శరీరం కూడా పవిత్రమవుతుంది అని సత్యవతి కథ ద్వారా మనం తెలుసుకున్నాం. సజ్జన సాంగత్యం వలన మానవుడు ఇహ పరములలో తరిస్తాడు అని భీష్మ చరిత్ర ద్వారా మనకు మహాభారతంలోని ఆది పర్వం నుండి గ్రహించదగిన ధర్మ విశేషాలు. జై మహాభారత్ మాతాకి జై, జై మహాభారత మాతాకి జై, జై మహాభారత మాతాకి జై. హరి ఓం తత్సత్.